ముందుగా మా తల్లిగారిని తలుచుకోవటం అయింది కాబట్టి దైవ ప్రార్థన చేసుకుందాము. ఈరోజు నుండి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం రాశి ఫలితాలు చెప్పుకోవడం ప్రారంభిస్తాం. దానికి ముందుగా ఒక దైవ ప్రార్థన చేసుకుందాం. వాగర్ధావివ సంతృప్తౌ వాగర్ధ ప్రతిపతయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. అయ్యా, నేను యాక్చువల్గా ఈ వారం ఇది రాశి ఫలాలు చెప్పాలి అనే ఉద్దేశంతో మనం స్టార్ట్ చేయలేదు. కానీ కారణాలు ఏంటో చెప్తాను, చెప్పకూడదు అనుకున్నాను అసలు. దానివల్ల అది ఒక్కటి ప్రయోజనం లేదని కూడా మనం చెప్పుకున్నాం గత ఎపిసోడుల్లో. కానీ ఇక్కడ పరిస్థితి ఎలా వచ్చిందంటే, ఫర్ your దానికోసం నేనే నా చిన్నప్పటి నుంచి కూడా నేను వార ఫలాలు, వారం వారం పుస్తకం, స్వాతి పుస్తకం అని అవన్నీ ఇవన్నీ పుస్తకాలు వచ్చేవి. ఆ పుస్తకాల్లో వార ఫలాలు చూడడం అలవాటు అయిపోయింది. అలాగే పేపర్లో కూడా ఏవో దినఫలం ఏదో వేస్తూ ఉండేవాడు. ఈ విధంగా ఒక రకమైనటువంటి క్రానిక్ బాగా అది అలవాటు పడిపోయాం. నేనే కాదు, చాలామంది. నేను ఏదైతే వద్దనుకున్నానో మా నా అనుయాయులు ఎవరో కొంతమంది ఉంటారు కదండి, వాళ్ళందరూ కూడా మాకు ఈ సంవత్సర ఫలితాలు వినాలనుంది, మాస ఫలితాలు వినాలనుంది, అది మీరు చెప్ చాలామంది చెప్తున్నారు కదా మిత్రులారా అంటే, అట్లా కాదండి, మీ వర్షంలో మీరు చెప్పండి మాకు, ఎందుకంటే మీరు చెప్పిన దాంట్లో చాలా వరకు మాకు జరుగుతున్నాయి కాబట్టి. అంటే చెప్తున్నాను కదండి, అది పరిపూర్ణం అయితే కాదు, జ్యోతిష్యంలో ఒక భాగం అది, బాగా జరుగుతున్నాయని చెప్పేసి అనేక రకాలుగా వాళ్ళు అడగటం ద్వారా ఇక వాళ్ళు అడుగుతున్నారు కాబట్టి చెప్పడం మన ధర్మం. మనకు తెలిసినంత వరకు నా పరిజ్ఞానం సహకరించినంత వరకు చెప్పడం నా ధర్మం కాబట్టి ఈ వా వా అదే రాశి ఫలాలు చెప్పడం ప్రారంభించాను. ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు అంటే రాబోయేటటువంటి నూతన ఆంగ్ల సంవత్సరం. ఇది తెలుగు సంవత్సరానికి సంబంధించినటువంటిది కాదు. ఈ సంవత్సరంలో ఈ ఫలితాలు ఎలా ఉంటాయి అనేటటువంటి దాన్ని మనం చెప్పుకోబోతున్నాం. ఈ చిన్న చిన్న, ఎందుకంటే సంవత్సర ఫలితాలు చెప్పేటప్పుడు ఈ చిన్న ప్రధానంగా ఎక్కువ కాలం ఉండేటటువంటి గ్రహాలు ఏవైతే గురు, శని, రాహు, కేతువుల గురించి మాత్రమే మనం చెప్పుకోగలం. ఇంకా చిన్న చిన్నవి చెప్పుకోవాల్సి వస్తే ఇంకా మాస ఫలితాల్లోకి, పక్ష ఫలితాల్లోకి, వార ఫలాల్లోకి ఇంకా వెళ్తే ఇంకా దినఫలాల దగ్గర కూడా వెళ్ళాల్సి వస్తుంది. అందుచేత అవి కాకుండా ప్రధానమైనటువంటి ఈ నాలుగు గ్రహాలని మనం తీసుకుని మనం చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. అది మీ అందరి యొక్క ఇది విన్ని ఆస్వాదిస్తారని, ఏమైనా రెమెడీస్ ఉంటే మేము చెప్పడానికి ప్రయత్నం చేస్తాము. అవి చేసుకుని మీరు ఆ దుష్ఫలితాల నుంచి బయటపడి తీవ్రత తగ్గించుకోండి.
జపాలు చేయడం ద్వారా ఏదో ఆ గ్రహం తీసి ఇంకో దగ్గర అయితే పెట్టలేము. నేనే కాదు, ఎవరు ఏ గ్రహాన్ని ఎక్కడి నుంచి ఎవరు తగ్గించ తప్పించలేరు. అయితే దుష్ప్రభావాలకి ఈ ఈ రెమెడీ చేసుకోవడం ద్వారా, ఈ పరిహారం చేసుకోవడం ద్వారా తీవ్రత ఆ తీవ్రత తగ్గుతుంది. తద్వారా మనకి శుభాలు చేకూరడానికి అవకాశం ఉంది. ఇది మనం చెప్పినటువంటి కాదు, ఏ శాస్త్రకారులు అయితే అక్కడ దోషం ఉందని చెప్పారో, పలానా గ్రహం వల్ల పలానా దోషం ఉందని చెప్పారో, పలానా లాభం ఉందని చెప్పారో వాళ్ళు వారే మనకి ఈ పరిష్కారాలు కూడా చెప్పారు. ఇందులో నా యొక్క సొంత మాట కానీ, సొంత అక్షరం కూడా, ఒక పదం కానీ ఒక అక్షరం కానీ ఏది ఉండదండి. మనం చెప్పిన దానికి శాస్త్ర ప్రమాణం ఉన్నదానికి మాత్రమే మనం చెబుతాము. లేని దాన్ని అక్కర్లేని విషయాల గురించి మనం పొడిగించుకుంటూ టైం వేస్ట్ చేసుకోకుండా ముందుకు సాగుదామండి. ఇది నా యొక్క విశేషం. ప్రధాన ప్రధాన గ్రహాలైనటువంటి ప్రధాన గ్రహమైనటువంటి ఒక గురువు మేషరాశిలో ముప్పయో తారీఖు ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగు వరకు మేషంలోనే సంచారం చేస్తారు. తరువాత తదుపరి ద్వితీయ స్థానమైనటువంటి వృషభ రాశిలో ఆయన సంచారం జరుగుతుంది. సంవత్సరం మొత్తం అంతా కూడా అక్కడే సంచారం జరుగుతూ ఉంటుంది. karkataka Rasi యొక్క ఫలితాలు మనం తెలియజేసుకోబోతున్నాము. ఈ నూతన ఆంగ్ల సంవత్సర శుభాకాంక్షలు ఈ శ్రీధరయ్య యొక్క ఛానల్ వీక్షకులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఇకపోతే ఈ రాశి వారికి గోచార ఫలితాలు, జాతక ఫలితాలు కాదండి. జాతక ఫలితాలతో దీన్ని అనుసంధానం చేసుకోండి. మీకు పరిపూర్ణమైనటువంటి మనకి ఫలితాలన్నీ తెలిసే అవకాశం ఉంటుంది. ఇందులో కొంతవరకే ఉంటుంది. ఇది తీసేతగ్గది కాదు, కానీ ఇది దాని ప్రభావం కొంత ఉంటుంది, దాని ప్రభావం ఎక్కువగా ఉంటుంది. ఇంతకుముందు ఎపిసోడ్లో మనం చెప్పుకోవడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు చెప్పబోయే దానిలో మీరేమి డీలా పడిపోవద్దు, మూడు గ్రహాలు బాగాలేవని, ఒక నాలుగు మూడు గ్రహాలు బాగున్నాయని ఏమి సంబరపడక్కర్లేదు, మూడు గ్రహాలు బాగాలేవని డీలా పడాల్సిన పని లేదండి. అంచేత జాగ్రత్తగా వినండి, పరిష్కారం చేసుకోవడానికి కూడా ప్రయత్నం చేయండి. బాగలేని గ్రహాలకి పరిష్కారం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. రోజు నవగ్రహ మంత్రాలు చదువుకోండి. బాగున్నటువంటి గ్రహాల యొక్క శుభ ఫలితాలు కూడా మీకు మరింత ద్విగుణీకృతం అవుతాయి. ఆ విధంగా ప్రార్థన చేసుకోవటం ద్వారా, నవగ్రహాల చుట్టూ తిరగటం ద్వారా, ఆ నవధాన్యాలు తీసుకెళ్ళి ఏదో ఒక రోజున, వారంలో ఒక రోజు మీకు సెలవు ఎలాగా ఉంటుంది కాబట్టి ఆ రోజు నవగ్రహాలు తిరిగి ఆ నవధాన్యాలు వేసినట్టయితే బాగున్నటువంటి మనకు అనుకూలంగా ఉన్నటువంటి గ్రహాల యొక్క ప్రభావం ద్విగుణీకృతం అవుతుంది. బాగలేని బాగలేని శుభ ఫలితాన్ని ఇవ్వనటువంటి గ్రహాల యొక్క ప్రభావం చాలా వరకు తగ్గుతుంది. అటు జా గోచారం మాత్రమే కాదండి, అది జీవితం పర్యంతము మన జాతకానికి మన గోచారానికి సంబంధించి మొత్తం జీవితం అంతా అన్ని విషయాల్లోనూ కూడా ఎప్పుడు రోజు కూడా ఈ నవగ్రహ మంత్రాలు చదువుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇది నా యొక్క సూచన.
ఓకేనండి. ఇప్పుడు karkataka Rasi వారికి ఈ ప్రధాన గ్రహమైనటువంటి ఈ గురువు, శని, రాహుకేతుల యొక్క ప్రభావం ఈ karkataka Rasi మీద ఏ విధంగా ఉంటుంది అనేటటువంటి దాన్ని కనుక మనం పరిశీలన చేసుకున్నట్టయితే ఈయన గురువు లాభస్థానంలో తా తామ్రమూర్తిగా ఉన్నారు. అంచేత లాభస్థానం గురించి మనం చాలా ఎపిసోడ్లో మనం చెప్పుకోవడం జరిగింది. ఆయన మనకి చాలా శుభాన్ని పదకొండవ స్థానంలో ఉండడం ద్వారా మనకి చాలా శుభాన్ని కలగజేస్తూ ఉంటారు గురువు గారు. అందుచేత ఆయన గురించి మనం ప్రత్యేకించి మనం సో అన్ని విషయాల్లోనూ మీరు ఏ పని తలపెట్టండి, ఆ అన్ని సర్వకార్యాల్లోనూ కూడా మీకు జయం కలుగుతుంది, మీకు గౌరవం పెరుగుతుంది, మీ మాట గౌరవం పెరుగుతుంది, బంధువుల్లో మీకు ఒక ప్రత్యేకమైనటువంటి ఒక గుర్తింపునిస్తూ ఉంటుంది. మీరు చేసే పని ద్వారా, మీరు మీరు సహాయపడేటటువంటి విధానం ద్వారా మీకు అన్ని విధాలుగా కూడా మీకు గురువు గారు చాలా ఈ సంవత్సరం మొత్తం అంతా కూడా మీకు చాలా శుభాన్ని చేకూర్చేటటువంటి గ్రహంగా మనం ఈ ఈ గురువు యొక్క గ్రహం గురించి మనం చెప్పుకోవచ్చు. ఇకపోయినట్టయితే అష్టమ స్థానంలో శని, శనీశ్వరుడు, శని భగవానుడు అష్టమ స్థానంలో ఉన్నారు. దీన్ని అష్టమ శని అని కూడా అంటారు, అష్టమ శని అని కూడా అంటారు. ఇది యాక్చువల్గా నిజానికి చెప్పాలి అంటే చాలా దుష్ప్రభావాలు కలిగిస్తూ ఉంటుంది. ఆయుస్థానం కాబట్టి సమ్ టైమ్స్ ప్రాణహాని కూడా జరిగే పరిస్థితులు ఉంటాయి. కానీ ఇక్కడ మనం ఇందాక ఇంద కిందటి ఎపిసోడుల్లో మనం చెప్పుకున్న విధంగా ఆయన స్వక్షేత్రం కాబట్టి ఆయన చెప్పుకున్న కొన్ని రాసులకి కొన్ని నక్షత్రాలకి మనం చెప్పుకోవడం జరిగింది, మినహాయింపు ఉంటుంది. అందుచేత ఆయన మీకు శుభ అశుభ ఆ స్థానంలో ఉన్నందుకు గాను అది చేసే పని అది చేస్తే అది స్వక్షేత్రమైన కారణంగా మీకు స్వక్షేత్రంలో ఇచ్చే ఫలితాలు రెండూ కలిసినట్టయితే తీసుకున్నట్టయితే పరిగణలో తీసుకుంటే శుభ అశుభ ఫలితాలు రెండూ కూడా ఇవ్వడానికి సమర్థుడు శనీశ్వరుడు. ఓకేనండి. ఈ విధంగా శనీశ్వరుడు యొక్క ప్రభావాన్ని మనం ఈ రెండు వేల ఇరవై నాలుగులో ఈ karkataka Rasi వారి మీద ఉంటుంది. ఇకపోతే రాహువు భాగ్యస్థానంలో ఉన్నారు. దానివల్ల ఇది నిజానికి చెప్పాలి అంటే ఏదో చిన్నపిల్లవాళ్ళు కనుక అయినట్టయితే, పన్నెండు సంవత్సరాల లోపు వారు కనుక అయినట్టయితే భాగ్యస్థానంలో రాహు ఉండటం అనేటటువంటిది అంటే జాతకరీత్యా అది బాలారిష్టంగా పరిగణిస్తాము. ఇది జాతకం కాదు, గోచారం కాబట్టి ఈ తొమ్మిదో స్థానం అంటే భాగ్యస్థానం కూడా. ఆ భాగ్యస్థానం మీద దెబ్బ పడుతుంది, రాహు యొక్క దుష్ప్రభావం పడుతుంది. దానివల్ల దాని కారణంగా మనకు కలిగజేసే ఏంటంటే ధనధాన్యాలన్నీ నష్టం జరుగుతూ ఉంటాయి. అనవసరమైనటువంటి త్రిప్పట, ఏదో చేద్దామని వెళ్తాం అక్కడికి, వెళ్ళిన పని అయిపోతుంది, అవదు పని అవ్వదు, ఊరికే తిరిగి రావడం అవుతూ ఉంటుంది. ఎక్కడికి వెళ్ళినా ఇదే పరిస్థితులు కనబడుతూ ఉంటాయి, ఊరికే తిరగడం రావడం అవుతుంటుంది. ఏ మీరు పని మొదలు పెట్టండి, అది సక్సెస్ కాదండి, విజయవంతం కాదు. అది విజయవంతం కాకుండానే ఫెయిల్యూర్ అయిపోతుంటుంది. దాని ద్వారా స్వల్పంగానో అధికంగానో ఎంతో కొంత ధన నష్టం కూడా మనకు జరుగుతూ ఉంటుంది. ఈ విధమైనటువంటి ఫలితాన్ని మనకి రాహు ఇస్తూ ఉంటాడు. ఇకపోతే తృతీయ స్థానంలో karkataka Rasi వారికి తృతీయ స్థానంలో కేతువు సంచారం జరుగుతోందండి. కేతు సంచారం సంవత్సరం అంతా జరుగుతోంది. దానివల్ల కూడా ఆయన కొంచెము మంచి ఫలితాలు ఇవ్వడండి. సామాన్యంగా ఏంటంటే మనకి గోచారం దగ్గరికి వచ్చేటప్పటికి కొన్ని రెండు మూడు రాశులు వదిలిపెట్టినట్టయితే రాహు కనుక అనుకూలంగా ఉంటే కేతు అనుకూలంగా ఉండడు, కేతు అనుకూలంగా ఉన్నాడు అనుకోండి రాహు అనుకూలంగా ఉండడు. ఈ విధమైన పరిణామాలు జరుగుతూ ఉంటాయి. కానీ ఇక్కడ మీకు కర్కాటకం దగ్గరికి వచ్చేటప్పటికి భాగ్యస్థానంలో రాహు ఉన్నాడు, అయినా శుభఫలితాలను ఇవ్వలేకపోతున్నాడు. అలాగే తృతీయంలోకి వచ్చేటప్పటికి కేతు ఉన్నారు, ఈయన కూడా ఈయన మనకి శుభ ఫలితాలని మూడో స్థానంలో కూడా ఉండి మనకి ఏమి చేయలేకపోతున్నాడు. ఏ విధమైనటువంటి ఇది ఏ ఎవరి దగ్గర నుంచే మనకు సహాయ సహకారాలు అందవు. అపకీర్తి, మనస్తాపం, అన్నదమ్ములు వాళ్ళతోటి మనకి కొంచెం విరోధాలు వచ్చేటువంటి అవకాశం ఉంటుంటుంది, మన భేదాభిప్రాయాలు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. మీరు మంచిగానే పోవచ్చు కాక, మీరేదో చెడ్డ ప్రవర్తనని కాదు, అభిప్రాయ భేదం, వాళ్ళు చెడ్డవాళ్ళు కాదు కానీ అభిప్రాయం భేదం వచ్చేస్తుంది. తద్వారా ఆ రిలేషన్షిప్ కొంతవరకు, ఆ బంధుత్వం కొంతవరకు కొంచెం దెబ్బతినేటువంటి అవకాశం ఉంటుంది. అంటే అది అలాగే ఉండిపోతుందని కాదు, ఈ యొక్క పొరలు కమ్మినప్పుడు ఈ కేతు అక్కడి నుంచి తప్పుకున్న రోజున మళ్ళీ వాళ్ళు మీ అన్నదమ్ములు మిమ్మల్ని అర్థం చేసుకోవచ్చు, మళ్ళీ కలవచ్చు. అంతేకాదు ఇవి శాశ్వతమైనవి ఏమి కాదు, అశాశ్వతమైనటువంటి కొద్ది కాలం మాత్రం ఉంటూ ఉంటాయి. ఈ విధంగా అన్నదమ్ముల మధ్యన మనకి కొంచెము ఆ బంధుత్వం దెబ్బతినేటువంటి అవకాశం ఉంటుంది. అనేక రూపాల్లో కష్టాలు కలుగుతూ ఉంటాయి, అశుభాలు కలుగుతూ ఉంటాయి. ఇక్కడ మనం చెప్పుకోవాలి అనుకుంటే ఈ karkataka Rasi వారికి ఈ రాహువు కేతువు ఇద్దరూ బాగలేనటువంటి పరిస్థితి. ఇక మనకి శని దగ్గరికి వచ్చినట్టయితే అర్ధాష్టమ అష్టమ శని అనుకున్నాం కదా, అష్టమ శని వల్ల స్వక్షేత్ర మూలాన్ని కొంత శుభం అశుభం ఉంటుంది, అది చెప్పుకోవడం జరిగింది. అందుచేత మీరు రాహుకి కేతుకి మీ పరిష్కారం చేసుకోండి. మనం చెప్పుకున్నటువంటివే మీ దా మీ ఆర్థిక పరిస్థితిని బట్టి అట్లా చేసుకోండి. ఒకవేళ మీకు మీ ఊర్లో మంచి మంచి వాళ్ళు చాలామంది ఉండొచ్చు, వారు మరి ఎంతగా చేస్తున్నారు జపం అనేది మీకే తెలియాలి. ఒకవేళ మీకు అనా అలా అటువంటి అనుమానాలు ఉంటే మీరు మాతో కూడా శుభ్రంగా చేస్తాము, అందులో ఏ విధమైన అనుమానం అక్కర్లేదు, ఖచ్చితంగా చేసి తీరుదాము. అది మీకు మేము చేసిందంతా కూడా మీకు ఆన్లైన్లో చూపిస్తాము. అంచేత మీకు అటువంటి వాళ్ళు దొరికితే చేయించుకోండి, శుభం భూయాతు, మీకు అంత ఇబ్బంది ఉండదు. లేదు నమ్మకాలు లేవు అనుకుందాం, సరిగా చేశారో లేదో తెలియదు, చేత అటువంటి పరిస్థితులు ఏమైనా ఉంటే మమ్మల్ని సంప్రదించండి, మేము ఇక్కడ చేస్తాం. ఆ చేసినటువంటి టైం అంతా కూడా మీకు ఆన్లైన్లో మీకు కనిపించేస్తుంది. ఈ విధంగా మీరు ఈ karkataka Rasi వారు చక్కగా ఈ జపాలు అవి చేసుకోండి. లేదు మీ ఆర్థిక పరిస్థితిని బట్టి గుడి చుట్టూ తిరగటం, నవగ్రహాల చుట్టూ తిరగటం, ఇట్లాంటి కార్యక్రమాలు మనం మొదటి నుంచి చెప్పుకుంటూనే ఉన్నాం. ఆ విధంగా ఈ karkataka Rasi వారు కూడా అశుభ ఫలితాల నుంచి బయటపడండి, సుఖ సంతోషాలతో జీవించండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే దీన్ని బలవంతం ఏమీ లేదు. రాబోయే ఎపిసోడ్లు మీరు చూడాలనుకుంటే తప్పకుండా మీరు దీన్ని సబ్స్క్రైబ్ చేయండి, ఐకాన్ నొక్కండి, బెల్ ఐకాన్ నొక్కండి. మా రాబోయేటువంటి వీడియోలన్నీ కూడా మీకు డైరెక్ట్గా మేము పంపించాల్సిన పని ఏముండదు. ఇది ఒకటి రెండు మిస్ అయ్యే అవకాశం కూడా ఉండదు, తప్పకుండా అన్నీ వస్తూ ఉంటాయి. కేవలం ఇందులో ఆస్ట్రాలజీ మాత్రమే కాదండి, కొన్ని కొన్ని లలిత కళలకు సంబంధించిన వస్తూ ఉంటాయి, దైవానికి సంబంధించిన స్పిరిచువల్ విషయాలు కూడా చాలానే వస్తూ ఉంటాయి ముందు ముందు. అవన్నీ కూడా మీరు ఓకే చేసుకోవచ్చు. మీరు సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవడం మర్చిపోమాకండి. ధన్యవాదాలు. శుభం భూయాతు.